పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో. పవన్ కల్యాణ్ క్రమంగా పొలిటికల్ పరంగా ఇమేజ్ కోల్పోతున్నట్లే కనబడుతుందట. ఆయనలో ప్రశ్నించే తత్వం కనుమరుగైందా? ప్రశ్నించడమే పనిగా పెట్టుకోవడాన్ని తప్పుపడుతున్నారు. కలిసి ఉందామంటున్నారు, సరే, వాళ్ళు కలిసి రావాలి కదా. ఆంధ్రప్రదేశ్ ఉప ముఖ్యమంత్రి పవన్ కల్యాణ్ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా మారిపోయారంటున్నారు. ప్రశ్నించడం మానేసి ఫక్త్ రాజకీయ నేత అవతారం ఎత్తారన్నది ఆ పార్టీ నేతలతో పాటు సొంత సామాజిక వర్గం నుంచి వినిపిస్తున్న మాట. గతంలో పదేళ్ల పాటు ప్రశ్నిస్తూ ప్రభుత్వాన్ని ఎదిరిస్తూ పొలిటికల్లోనూ పవర్ స్టార్గా చలామణి అయిన పవన్ కల్యాణ్ గొంతు గత తొమ్మిది నెలల నుంచి పెగలకపోవడంపై సొంత పార్టీ కేడర్ అసహనం వ్యక్తం చేస్తుంది. ఎవరైనా పవన్ కళ్యాణ్ ముఖ్యమంత్రిగా చూడాలనుకుంటున్నారు. లక్షలాది మంది ఆయన అభిమానులతో పాటు కాపు సామాజిక వర్గం కూడా పవన్ వల్లనే తొలిసారి తమకు ముఖ్యమంత్రి పదవి దక్కుతుందని ఆశించారు. కానీ పవన్ వ్యాఖ్యలు చూస్తుంటే అది నిజమయ్యేటట్లు కనిపించడం లేదంటున్నారు. మొన్న పదేళ్లు చంద్రబాబు ముఖ్యమంత్రిగా కొనసాగాలని ఆకాంక్షించిన పవన్ కల్యాణ్ తాజాగా మరో ఐదేళ్లు పెంచి పదిహేనేళ్ల వరకు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంటుందని చెప్పారు. ఎన్ని లొసుగులున్నప్పటికీ తాము కలిసి ఉంటామని చెప్పారు. జగన్పై విమర్శలు చేసిన పవన్ కల్యాణ్ చంద్రబాబు పరిపాలన దక్షతను మరోసారి ప్రశంసించారు. గ్రూప్ టూ అభ్యర్థులకు జరిగిన అన్యాయం విషయంలో కానీ మిర్చి రైతులకు సరైన గిట్టుబాటు ధరలు లేక ఆందోళన చెందుతున్నప్పటికీ ప్రభుత్వాన్ని ప్రశ్నించకుండా వదిలేయడాన్ని వేరే రకంగా అభిమానులు చూస్తున్నారు. గత పదేళ్లు తాము చూసిన పవన్ కల్యాణ్ వేరు, నేడు అధికారంలోకి వచ్చిన తర్వాత చూస్తున్న ఆయన వేరు అన్నట్లుగా ఉందని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు. ప్రభుత్వం ఎన్ని తప్పులు చేస్తున్నా ప్రశ్నించకుండా ప్రశంసించడం ఏంటని జనసేన నేతలే అంటున్నారు. జగన్ను ప్రజలు చీకొట్టారు, ఆయనను అధికారానికి దూరంగా ఉంచారు. అలాంటి జగన్ను విమర్శించి ఏమాత్రం ప్రయోజనం లేదు. అదే సమయంలో ప్రజా సమస్యలపై నిలదీసే తత్వాన్ని పవన్ కల్యాణ్ పూర్తిగా కోల్పోయారంటూ జనసేన పార్టీ నేతలే అభిప్రాయపడుతున్నారు. సనాతన ధర్మం అంటూ తిరిగితే సరిపోతుందా? ప్రజా సమస్యలు పట్టించుకోవాల్సిన పని లేదా అని ఎదురు ప్రశ్నలు పవన్కి ఎదురవుతున్నాయి. కూటమి ధర్మం కాబట్టి పవన్ కళ్యాణ్ టీడీపీని ప్రశ్నించలేకపోవచ్చు, కానీ అదే సమయంలో ప్రజా సమస్యల పరిష్కారం కోసం ఆయన ప్రయత్నించడం ఎంత మాత్రం తప్పు కాదు. మిర్చి రైతుల ఆందోళన జరుగుతున్నప్పుడు మిర్చి యార్డుకు వెళ్ళవచ్చు. అలాగే కొన్ని నిర్ణయాలు కూటమి ప్రభుత్వం తీసుకుంటున్నా దాన్ని వెనకేసుకురావడం ఏమాత్రం బాగాలేదని సొంత పార్టీ క్యాడర్ అంటున్నారు. ఇప్పటివరకు పవన్ కళ్యాణ్ అధికారంలో లేరు కాబట్టి ఆయన ఏం మాట్లాడినా చెల్లింది. అధికారంలో లేనప్పుడు సుగాలి ప్రీతి హత్య వ్యవహారాన్ని పదే పదే ప్రస్తావించిన పవన్ అధికారంలోకి వచ్చిన తర్వాత ఎందుకు అడగడం లేదని కూడా అంటున్నారు. అందుకే పవన్ కల్యాణ్ క్రమంగా పొలిటికల్ పరంగా ఇమేజ్ కోల్పోతున్నట్లే కనబడుతుంది. ఆయనలో ప్రశ్నించే తత్వం కనుమరుగై ప్రశంసించడమే పనిగా పెట్టుకోవడాన్ని కొందరు తప్పుపడుతున్నారు. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ AKSHARA SHILPAM. పూర్తి వివరాలకు చదవండి రేపటి AKSHARA SHILPAM దినపత్రికలో.